యాత్రను వరంగల్ జిల్లాలోని ఆదర్శ గ్రామం గంగదేవిపల్లిలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర స్కిల్ డెవలప్మెంట్ జాయింట్ సెక్రటరీ హేన ఉస్మాన్ ముఖ్య అతిథిగా హాజరై డిజిటల్ బ్యాంకు ఏర్పాటు చేసి కేంద్ర సంక్షేమ పథకాలను ఆ గ్రామ ప్రజలకు వివరించారు. గతంలో కేంద్ర సంక్షేమ పథకాలను పొందిన లబ్ధిదారుల అభిప్రాయాలను కూడా అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర నోడల్ అధికారి లీడ్ బ్యాంక్ మేనేజర్ హవేలీ రాజు మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వరంగల్ జిల్లాలో ప్రారంభమైందని అన్నారు.
భారత్ సంకల్ప్ యాత్రలో భాగంగా మా వరంగల్ జిల్లాలో గంగదేవిపల్లి విలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి ఆరంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ నుండి జాయింట్ సెక్రటరీ మేడం గారు పార్టిసిపేట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాలందరికీ కూడా ప్రజలకు తెలియజేయడం జరిగింది. డిపార్ట్మెంట్ వైజ్గా లబ్ధిదారులు కూడా వాళ్ళ అభిప్రాయాలను షేర్ చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా నెహ్రూ యువ కేంద్ర వరంగల్ తరఫున మై భారత్ అనే డిజిటల్ ప్లాట్ఫామ్ని శ్రీ నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించిన సందర్భాన ఆ యొక్క ప్లాట్ఫామ్ గురించి ఇక్కడికి విచ్చేసిన యువతనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. విద్యకు సంబంధించిన, వాళ్ళ కెరీర్కి సంబంధించిన అన్ని రకాల సదుపాయాలు కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కేంద్రీకరించి ఈ ప్లాట్ఫామ్లో ఉంచడం జరిగింది. కాబట్టి ఈ యాత్రలో భాగంగా ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి యువత అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క డిజిటల్ ప్లాట్ఫామ్లో నమోదు చేసుకొని ఎన్వైకేఎస్ని సెలెక్ట్ చేసుకొని నమోదు చేసుకున్నట్లయితే అన్ని అవకాశాలను కూడా నెహ్రూ యువ కేంద్రం ద్వారా పొందగలిగిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరినీ కూడా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.